హలో ఒక ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే ఎవరు మేడం ఏసీపీ కూతుర్ ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది

మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు అందులో ఉన్నది అని నా మన కొడుతున్నారు చేశారు దొరికితే నీ కొడుకు కాదు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాను వినో నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఆడపిల్ల నడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుంది బాధ ఏంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే

నాకి బంపర్ ఆఫర్ దీపావళి స్పెషల్ ఏంటి ఏంటో తెలుసా లక్ష్మీ బాబులు పేలుతుంటాయి కింద కాకరపోతులు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీమ్లు పెట్టకండిరా రా అసలే సుఖ సంసారం లేనుండి సుఖంగా బతకనివ్వండి రా దీని బట్టి నీకు అర్థమైంది నీతి ఏంటి అది దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఏ ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా అవునా ఈ ఫెస్టివల్లో ట్వెల్వ్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగా కాంపన్సేషన్గా ఒక సిక్స్

అడు చూడు బిడ్డ వస్తున్నాడు వాళ్ళు కంగ గుర్చు జరగరా జరగదు వాక్కనే వాడద్దు అంటే ఏం చేస్తావురా నాకు తెలుసు మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్కని అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్ లో ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడి కబులు తాటింది కాసేపు లో కైరతా బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా డోంట్ టచ్ స్టాప్ ఏం చేస్తారో నువ్వు వీడియో నాకు కరెత బది హీరో ఎబోడ్రా నువ్వు ఏబడు ఇవిపే ఎంట్రా నువ్వు నన్ను కొడతావా నుబేనారా సైర్ తప్పది హీరో నుబే మన పెద్ద పుట్టింగ్

వాళ్ళకంటే నిన్ను చూస్తేనే భయమేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలియదు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కౌలిలో ఇంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు ఎవరు ఇక్కడ మీ డాడీ నన్ను రేపు చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నేను రేప్ చేస్తారు మీ డాడీ కెళ్ళి చెప్పు రాయ్ తీసుకెళ్ళి రేపు చేయకుండా రాయ్ విన్నపడాలి అరుపులో రమ డாடி మీ అందర్లో ఏ ఒక్కడు మిగలడు वो पुलिस ऑफिसरని మీ గ్యాంగ్ లోనే పెట్టారమ డாடி నువెలా అరెస్ట్ అయ్యవనుకున్నావ్ మీ సీక్రెట్స్ అన్నీ మా డாடிకి తెలుసు చప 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 చె సూర్య నా సూర్యనా ఎప్పుడుంటాడు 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 ఎప్పుడో ఎప్పుడుంటాడా ఎప్పుడు సూర్య నానాయ్ ఎక్కడ అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు వాడెవడు ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్లో ఎవరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది ఫ్యాక్స్ నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురండరా నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే

レイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレイレ అంటే ఇటు నీ కుడు కృష్ణమ్మను కాదా? కదా చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు వీడు వీడిని కొడుకు కాదు కదూ అవునరా వీడు నా కొడుకు కాదు అన్న బిడ్డు తీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు అనవసరంగా వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు చెప్పరా చప్పురా కృష్ణ మనోహర్ ఐ పిఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ బ్యాచ్ డబో three two five six seven ट्रेन टू टॉपर इन द बैच कृष्ण मनोहर आई पी एस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय ऑडुना कुड़कुरा చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నాను తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్య రాడు మాత్రమే అనుభవించగలిగే ఆనంద ఇది నీలాంటి లుచ్చా కొడుకులకి ఇది అవర్స్ సరే చెప్పు చేస్తుంటాడు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్నాయి ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బ్రతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నానాని అని పది సార్లు చెప్పాడు వచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తానని నాకు భయం ఉంటుంది ఎక్కడున్నాడా కొడుకు ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంట్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ రోజు నా డెత్ డే నాకు తెలుస్తుంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు